పోయి నరసింహన్న ఉన్నావా?
కొంచెం స్నానం సమర్పయామి. పృథివ్యై నమః. స్నానం సమర్పయామి.
ప్రోగ్రాం మాట్లాడినాము. మన రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి విషయంలో వారు తీసుకున్న 6 గ్యారంటీలు అనుకోండి, వారు పెట్టిన మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టో అనుకోండి, పేదల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, పేదల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి అని అన్ని రాష్ట్రాల స్పీకర్లకు తెలిసే విధంగా మన రాష్ట్రంలో ఉన్న స్థితిగతులన్నింటినీ తెలపడం జరిగింది. 80 కోట్ల రూపాయలు ఇవాళ ఫౌండేషన్ స్టోన్స్ తీసుకోవడం జరిగింది. ఇది ప్రతిపక్షాలు విమర్శించే పని కూడా పెట్టుకుంటారు. ముందే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాళ్ళు వేసినారు, పేపర్ ఇచ్చినారు, కానీ డబ్బులు ఇవ్వలేదు. మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను స్పీకర్ అయిన తర్వాత ఏ రాళ్ళు అయితే పేపర్లు అయితే మీరు ఇచ్చిపోయారో వాటికి అన్నిటికీ పైసల రూపంలో మార్చి ఇవాళ 80 కోట్ల రూపాయలు వికారాబాద్ పట్టణానికి తీసుకురావడం జరిగింది. మరి ఆ 80 కోట్ల రూపాయలు వికారాబాద్లో కూడా ఒక ప్రణాళిక మున్సిపల్ చైర్మన్ గారు, మరి అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు వారికి సూచనలు ఇస్తూ కలెక్టర్ గారు ఈ 80 కోట్ల రూపాయల ప్రణాళికలు తయారు చేసి మొత్తం డీటెయిల్గా దీంట్లో ఉన్నాయి. దీని జోలికి పోకుండా నేను ఒక కాపీ మీకు అందజేస్తా. ఏ వార్డుల ఏ ఏ ప్రపోజల్స్ తీసుకోవడము, ఎంతెంత బడ్జెట్ పెట్టడము అనేది దీని లోపల మొత్తం ఉన్నది. అది చదివితే చాలా టైం పడుతుంది కాబట్టి. మరి అట్లనే నేను రాజకీయాలు అసలు మాట్లాడద్దు. ఎవరు విమర్శ చేసినా కూడా స్థాయిని మించి విమర్శలు చేయకుండా స్థాయిలో కూడా విమర్శలు చేసి సద్విమర్శలు ఉండాలి. ఏ విమర్శ చేసినా కూడా ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడే విమర్శ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మనకు వికారాబాద్కు జిల్లా కలెక్టర్ చాలా డైనమిక్ కలెక్టర్ మనకు దొరికిండు. మన ప్రాంతం ముందే తాండూరు కానీ, వికారాబాద్ కానీ, పరిగి కానీ చాలా వెనుకబడ్డ ప్రాంతాలు కానీ, కొడంగల్ కూడా చాలా వెనుకబడ్డ ప్రాంతాలు. మరి వీటి అభివృద్ధిలో కూడా వారి కృషి కూడా ఎనలేనిది. అట్లనే పోలీసు వ్యవస్థను ఎక్కడ ఏ జిల్లాలో కూడా కొద్దిగా రాజకీయ నాయకులు కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. కానీ మన దగ్గర మన ఎస్పీ గారిని మనం పిలవడం ఎందుకంటే వారు కూడా యంగ్ ఉన్నాడు, డైనామిక్ ఉన్నాడు. ప్రజలలో తిరుగుతుంటే పోలీస్ వ్యవస్థ నుంచి తెలిసేదానికంటే కూడా ప్రజలలో తిరిగినప్పుడు వారు వీరు ఇచ్చిన సమాచారంతో వాళ్ళు కూడా సంతోషపడతారు. ఈ సమాజానికి ఇంకా కొద్దిగా ఎక్కువ మేలు జరిగే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా రిక్వెస్ట్ చేసి ప్రతి ప్రోగ్రాంలో వారి ఇన్వాల్వ్మెంట్ ఉండేటట్టు చూసుకుంటున్నాము. మరి మరొక్కసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అహర్నిశల కృషికి ఎనలేని కృషి చేస్తున్నాడు. వారికి మనస్ఫూర్తిగా నేను వారిని అభినందిస్తున్నా. రేపు కూడా అభినందిస్తా, ఎల్లవేళలా అభినందిస్తా. ఎందుకంటే ఎవరు విమర్శ చేసినా కూడా స్థాయిని మించి విమర్శలు చేయకుండా స్థాయిలో కూడా విమర్శలు చేసి సద్విమర్శలు ఉండాలి. ఏ విమర్శ చేసినా కూడా ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడే విమర్శ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మనకు వికారాబాద్కు జిల్లా కలెక్టర్ చాలా డైనమిక్ కలెక్టర్ మనకు దొరికిండు. మన ప్రాంతం ముందే తాండూరు కానీ, వికారాబాద్ కానీ, పరిగి కానీ చాలా వెనుకబడ్డ ప్రాంతాలు కానీ, కొడంగల్ కూడా చాలా వెనుకబడ్డ ప్రాంతాలు. మరి వీటి అభివృద్ధిలో కూడా వారి కృషి కూడా ఎనలేనిది. అట్లనే పోలీసు వ్యవస్థను ఎక్కడ ఏ జిల్లాలో కూడా కొద్దిగా రాజకీయ నాయకులు కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. కానీ మన దగ్గర మన ఎస్పీ గారిని మనం పిలవడం ఎందుకంటే వారు కూడా యంగ్ ఉన్నాడు, డైనామిక్ ఉన్నాడు. ప్రజలలో తిరుగుతుంటే పోలీస్ వ్యవస్థ నుంచి తెలిసేదానికంటే కూడా ప్రజలలో తిరిగినప్పుడు వారు వీరు ఇచ్చిన సమాచారంతో వాళ్ళు కూడా సంతోషపడతారు. ఈ సమాజానికి ఇంకా కొద్దిగా ఎక్కువ మేలు జరిగే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా రిక్వెస్ట్ చేసి ప్రతి ప్రోగ్రాంలో వారి ఇన్వాల్వ్మెంట్ ఉండేటట్టు చూసుకుంటున్నాము. మరి మరొక్కసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అహర్నిశల కృషికి ఎనలేని కృషి చేస్తున్నాడు. వారికి మనస్ఫూర్తిగా నేను వారిని అభినందిస్తున్నా. రేపు కూడా అభినందిస్తా, ఎల్లవేళలా అభినందిస్తా. ఎందుకంటే దూరాలు ఏదైతే మీరు అడుగుతున్నారో మిర్జాపూర్ దాకా వస్తుంది, దానికి దీనికి డిస్టెన్స్ కొంతనే ఉంటుండొచ్చు అనుకుంటున్నా నేను.
ఒక 4-5 kilometers.
4-5 కిలోమీటర్స్ ఉంటుంది అంతే.
ఎంతనో కొంత ఉంటుంది. ఆ కొంత కూడా డిస్టెన్స్ కల్పిస్తే మనకు వికారాబాద్ లోపలికి వెహికల్స్ వచ్చే పరిస్థితి ఉండదు, బయటికి వెళ్ళిపోయేది ఉంటుంది. అది కూడా అతి తొందరలో 1500 కోట్ల రూపాయల ప్రపోజల్ కూడా ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తున్నాం. త్రిబుల్ ఆర్ పనులు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి తొందరగా చేయాలనే ఉద్దేశం దానికి ఉన్నది. ఇంతకు ముందున్న ప్రభుత్వం కానీ, ఇంతకు ముందున్న ప్రభుత్వ పెద్దలు కానీ త్రిబుల్ ఆర్ 30 ఏళ్ళకు అమ్మేసుకున్నారు. దాన్ని కూడా ఎక్కడ కూడా ఆర్థిక సంక్షోభం ఈ రాష్ట్రంలో కాకుండా దాన్ని కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఇది చేయకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి త్రిబుల్ ఆర్ మీద కూడా చాలా గట్టి చర్యలు తీసుకొని తొందరగా స్టార్ట్ చేసే దాంట్లో ల్యాండ్ అక్విజిషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసే ప్రక్రియలో ముఖ్యమంత్రి ఉన్నారు. తొందరగా స్టార్ట్ అవుతుంది. రాబోయే రోజులలో వికారాబాద్ నియోజకవర్గానికి కానీ వికారాబాద్ జిల్లానికి కానీ మహర్దశ ఉంటుంది. 10 సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ఏదైతుందో ఒక 30-40 సంవత్సరాలు వెనుకపోయినాం. మళ్ళా దాన్ని ముంగలు తెచ్చే ప్రయత్నం యాజ్ ఎ స్పీకర్గా మరి ఈ జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి అన్ని విధాల సపోర్ట్ తీసుకుంటూ జిల్లాను కానీ లేకుంటే వికారాబాద్ నియోజకవర్గాన్ని కానీ పెద్ద ఎత్తున మనం అభివృద్ధి చేసుకునే.
ఈరోజు చాలా సంతోషము. వికారాబాద్ మున్సిపాలిటీలో వాటర్ సప్లై తాగునీరు ప్రాజెక్టు ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయబడింది. ఇది 11, 12 కోట్లది. అండ్ 12 కోట్ల ఇది కేంద్ర ప్రభుత్వము రెండు విధానాలకు ఇస్తుంది. 5 కోట్లేమో మా అమృత్ స్కీమ్ కింద 5 కోట్ల 59 లక్షలు, మరి 15 ఫైనాన్స్ కమిషన్ నుంచి 5 కోట్ల 36 లక్షలు, మన యుఎల్బి అంటే మన మున్సిపాలిటీ నుంచి 82 లక్షలు, అండ్ ఇక్కడి నుంచి రాష్ట్రం నుంచి 23 లక్షలు. చాలా సంతోషం. ఇక్కడ అభివృద్ధి కేంద్రం ఎంతో చేస్తున్నది, కేంద్రం వల్లనే అవుతున్నది. ఈ ప్రాజెక్ట్ అయితే దాదాపు 95% పైసలు కేంద్రం నుంచి వచ్చినాయి. ఇది కేంద్రము రాష్ట్రము కలిసి పనిచేస్తే నిజంగానే ఎంతో అభివృద్ధి మనం చెందొచ్చు, అభివృద్ధికి ఎన్నో ప్రాజెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ప్రత్యేకంగా తెలంగాణకు కేంద్రం మద్దతు చాలా అవసరము. ఎందుకంటే ఇవాళనే పేపర్లో చూసిండ్రు ఏంటంటే నెలకు నెలకు కాదు, నెలకు 6,500 కోట్లు జీతాలకు పోతాయి, 6,500 కోట్లు సిఏజీ రిపోర్ట్ మిత్తిలకు పోతాయి. అంటే పాత ఒకటి తీసుకున్న మిత్తి ఈ ప్రభుత్వం కడుతున్నది. అంటే దాదాపు 13,000 కోట్లు మిత్తి ఏడాది నెలకు కడుతుంది. అంటే ఏడాదికి ఎంత దాదాపు 1,50,000 కోట్ల మిత్తి కడుతున్నది, 1,45,000 అనుకుంటా.
మిత్తి కడుతున్నది. ఇటువంటి పరిస్థితుల కేంద్ర మద్దతు అవసరం. ఇదే ఉదాహరణ, ఈరోజు ఈ ప్రాజెక్టుకు 95% కేంద్రం నుంచి వచ్చింది. రాష్ట్రాని దగ్గర పైసలు లేవు. 23 లక్షలు ఇచ్చింది. కేంద్రం కలిసి 11 కోట్లు ఇస్తే రాష్ట్రము 23 లక్షలు ఇచ్చింది. మన వికారాబాద్ ప్రజలు అంటే వాళ్ళు మున్సిపల్ ట్యాక్స్ కడతారు కదా, ఇంటి ట్యాక్సు, ట్రేడ్ లైసెన్సు, ఆ డబ్బులతోటి 82 లక్షలు మున్సిపాలిటీ ఇచ్చింది. కలిసి పనిచేస్తే మంచిది, కానీ దుష్ప్రచారం చేసుడు తప్పు. కేంద్రం ఏమిస్తలేదు. కేంద్రం తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎన్నో విషయాలలో తెలంగాణకు హయ్యెస్ట్ ఇస్తున్నది. దానికి ఎన్నో ఉన్నాయి. నా దగ్గర ఇంత పెద్ద కట్టు ఉంది, మళ్ళీ వచ్చి చూపెడతా. ఉదాహరణంగా మద్దతు ధర, మనకున్న రైతాంగం జనాభా బట్టి మనకే ఎక్కువ వస్తుంది. మొత్తం దేశంలో మనకే మద్దతు ధర ఇస్తుంది కదా రైతులను ఆదుకుంటందుకు. ఎందుకు కేంద్రంకు వరి అవసరం లేదు, అవసరం ఉన్న దానికంటే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ గోదాములు నిండా నిండి బయట మురుగుతున్నాయి. అయినా కూడా తెలంగాణ రైతులను ఆదుకున్నందుకు ఏడాదికి దాదాపు 23-24 వేల కోట్లు ఇస్తుంది. మద్దతు ధరలో మొత్తం భారతదేశంలో మనకే ఎక్కువ ఇస్తుంది. తర్వాత ఫర్టిలైజర్ సబ్సిడీ అన్నిట్లో ఎక్కువ. మనకి ఎంత వస్తుందంటే యూరియా డిఏపి 19, దాదాపు 20 లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంది. కానీ తెలంగాణ కంటే ఏడింతల పెద్ద ఏంది ఉత్తరప్రదేశ్. ఇంకోటి ఏడింతలు పెద్ద జనాభా చూస్తే కానీ రైతాంగం చూస్తే 10-15 ఇంతలు ఎక్కువ. ఎందుకంటే మన తెలంగాణలో అర్బనైజ్డ్ స్టేట్ అంటారు, 40% పట్టణాల్లో ఉంటారు, ఓన్లీ 60% గ్రామీణ ప్రాంతాలు రైతులు ఉంటారు. అంటే మనకు 19 లక్షల మెట్రిక్ టన్నులు యూరియా డిఏపి ఇస్తే, మీకు అందరు తెలుసు యూరియా డిఏపి, అది కూడా 90% సబ్సిడీ. 2400 బ్యాగ్ 2300కు వస్తున్నాయి. అంటే 90% సబ్సిడీ వస్తుంది. అది అన్నిట్లో ఎక్కువ తెలంగాణకి ఇస్తుండ్రు 19 లక్షల కోట్లు. ఉత్తరప్రదేశ్ చూస్తే అదే లెక్కబడి వాళ్లకు దాదాపు పదింతలు ఎక్కువ ఇవ్వాలి, కానీ ఓన్లీ 70 లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తున్నది. అంటే మనకు ఉత్తరప్రదేశ్ మళ్ళా గుజరాత్ కంటే చూస్తే, ఇదే కాదు ఎన్నో చూస్తా, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ చూసినా లేకుంటే ఏవి కూడా తెలంగాణకు అన్నిట్లో ఎక్కువ ఇస్తున్నది. కానీ ఆరోపణ ఏంటంటే తెలంగాణకి ఏమొస్తలేదు. ఇంకా ఉల్టా అంటారు ఉత్తరప్రదేశ్ గుజరాత్కి వస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ గుజరాత్కి వస్తలేరు. ఇక్కడ అన్నిట్లో ఎక్కువ ఇక్కడికి వస్తాయి ఎన్నో విషయాలు.
అసలు telangana రాష్ట్రంలో నిజామాబాద్కు పసుపు బోర్డు మంజూరైంది, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. కానీ తాండూరుకి గతంలో చాలాసార్లు మీరు కృషి చేసిరు సార్, ఆ కృషిని కొనసాగిస్తారా కంది బోర్డు కోసం?
నేను ఒక నిమిషం, నేను రాసిన కానీ నేను కృషి చేసేది ఏంటంటే మద్దతు ధర పెంచాలి. ఉత్త కంది, ఉత్త పసుపు బోర్డు వస్తే లాభం లేదు. పసుపు మద్దతు ధర పెంచాలి, పసుపు ఎక్స్పోర్ట్స్ పెంచాలి. పసుపుకు మద్దతు ధర లేదు, స్పైసెస్ కింద వస్తుంది. కానీ కందికి మద్దతు ధర రాగలుగుతుంది. కంది బోర్డు వస్తే ఏం లాభం? 10 మందికి ఉద్యోగం వస్తే ఆడ బిల్డింగ్ ఉంటుంది. కంది మద్దతు ధర వెళ్ళాలి. అప్పటి సంది చెప్తున్నా, కందికి జిఏ రావాలి. ఇంకోటేమో దేశవ్యాప్తంగా కందికి ఓ ధర ఉంటే తాండూరు కందికి ఎక్కువ ధర ఉండాలి. ఇవన్నీ కూడా చెప్తున్నా. ఇది ఇంపార్టెంట్. దీంతో లాభం అవుతుంది. ఉత్త కంది బోర్డు పెడితే లాభం అంతేం కాదు. నేను మద్దతు ధర ఎక్కువైతే అప్పుడు కూడా ప్రయత్నం చేసి ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నా. తప్పనిసరిగా చేస్తాం.
Okay, thank you sir.
Thank you.
మరి హైవేది మనది సార్.
Highway ఎన్నో హైవేలు నేను ఈ హైవే నేనే తీసుకొచ్చినాను, నేనున్నప్పుడే వస్తుంది. మధ్యలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ దందాలకు ఎందుకో 5 ఏళ్ళు ఏం చేస్తలేదు. మేము అప్పుడు నేను ఎంపీగా ఉన్నప్పుడు మేము అప్పుడు జితేందర్ రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ ఉండే అప్పుడు మేము 16, 17 హైవేలు తీసుకొచ్చినాం telanganaకు. అన్నిట్లో ఎక్కువ. అది కూడా హైవేలు కూడా అన్నిట్లో ఎక్కువ ఇక్కడ. చిన్న రాష్ట్రానికి అన్నిట్లో ఎక్కువ హైవేలు ఇక్కడ. అన్నీ అయిపోయినాయి ఇది తప్ప.
ఇప్పుడు మన దాన్ని
ఎందుకంటే ఇదన్నీ రియల్ ఎస్టేట్లు ఇది అది అన్ని చేపట్టుకు నాన్పిండ్రు.
సార్, మీ హయాంలో కంప్లీట్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నారా?
అయితే నా హయాంలో నేను తీసుకొచ్చిన నా హయాంలో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు అది కోర్టుల కేసు ఉంది, రిజర్వ్ ఫర్ జడ్జ్మెంట్ ఉన్నది. అయితే అది నా హయాంలో తప్పనిసరి అయిపోతుంది.
Okay, thank.
వికారాబాద్కి అదే సార్ ఇప్పుడు నేను.
ఇదే కాక వేరే కూడా ఇక్కడి నుంచి తాండూరు కూడా అది కూడా అప్రూవ్ అవుతున్నది. తర్వాత ఇవే కాక ఇంకా అదేది 2-3 అదర్ హైవేలు ఇక్కడ మన కొడంగల్ నుంచి తాండూరు నుంచి బాంబే హైవే అది కూడా అప్రూవ్ అవుతున్నది. సో ఎన్నో అప్లై చేసినాము. అదే కాక కేంద్రం నుంచి వచ్చేటివి హైవేలు వస్తాయి, సెంట్రల్ రోడ్ ఫండ్స్ వస్తాయి, తర్వాత ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన వస్తుంది. అన్నిట్లో కూడా ప్రయత్నం చేస్తున్నా. మన ఇప్పుడు.
Audio Jungle.